Hello friends, welcome back to Asma channel. Today's recipe వచ్చేసి దోశ. దోశని టేస్టీగా అండ్ క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. హోటల్లో ఉన్నట్టే ఉంటాయి దోశలు, రోడ్ సైడ్ ఉన్నట్టే ఉంటాయి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ బియ్యం అయితే తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్, రేషన్ బియ్యం. హాఫ్ కేజీ బియ్యానికి టీ గ్లాస్ అంతా మినపగుళ్ళు అయితే తీసేసుకుంటున్నాను. చాయ్ గ్లాస్ అంతా మినపగుళ్ళు అయితే తీసేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కిలో బియ్యం అయితే తీసుకుంటే 2 కప్పులు తీసుకోండి మీరు మినపగుళ్ళు. చూడండి ఫ్రెండ్స్, నేను టీ గ్లాస్ అంత అయితే తీసేసుకున్నాను హాఫ్ కేజీకి. ఇప్పుడు ఇది కడుక్కొని ఉంచేసుకుందాం. నేను మార్నింగ్ అయితే 11కి నానబెట్టేసుకున్నాను. ఈవినింగ్ 5 o'clockకి గ్రైండ్ అయితే చేసేసుకున్నాను, మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కడుక్కొని ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఈవినింగ్ 5 o'clock అయితే నేను తీసేసాను ఫ్రెండ్స్. చూడండి ఎలా నానాయో. 2 సార్లు అయితే కడుక్కొని గ్రైండ్ అయితే పట్టేసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైతే రెసిపీస్ చేయడం రాదో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే కడుక్కుంటున్నాను. ఇలా అయితే 2 టైమ్స్ అయితే కడుక్కోండి. ఇక్కడ నేను ఒక బౌల్లో అయితే రైస్ అనేది తీసేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు మిక్స్ అయితే పట్టేసుకుంటున్నాను. రైస్ వేసుకోవడం వల్ల సాఫ్ట్గా అండ్ కలర్ఫుల్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్ దోశలు. నేను ఇక్కడ ఒక 1 ఇంగ్రీడియంట్ వాడుతున్నాను. ఇక్కడ నీళ్ళు అయితే వేసేసుకుందాం. కొంచెం నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. సెకండ్ టైం గ్రైండ్ చేసినప్పుడు అయితే రైస్ అయితే వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఇక్కడ మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా అయితే రావాలి, ఇలా మెత్తగా గ్రైండ్ అవ్వాలి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు సెకండ్ టైం వేసేటప్పుడు, మిక్సీ చేసేసుకునేటప్పుడు రైస్ అయితే అందులోకి అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి ఫ్రెండ్స్.
గ్రైండ్ చేసేసుకొని ఉంచేసుకోండి. ఇంకా నైట్ మొత్తం నానాలి. నైట్ మొత్తం ఇలాగే ఉంచేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రైస్ వేసుకున్న తర్వాతకి ఇలా అయితే గ్రైండ్ అయితే అయింది. ఇది మొత్తం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి బౌల్లోకి వేసుకున్న మొత్తం. ఇప్పుడు ఓవర్ నైట్ అనేది అంతే ఉంచుకోవాలి. నైట్ మొత్తం ఉంచుకున్న తర్వాతకి మార్నింగే తీస్తే పుల్లగా అయిద్ది ఫ్రెండ్స్. దోశలు అనేవి పుల్లగా వస్తాయి. నేను ఇక్కడ ఇలా మిక్సీ అయితే కడుక్కొని వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇలా అయితే బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే రావాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఉంచేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే ఇలా తీసాను. మొత్తం పైకి వచ్చింది. ఇలా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక సైడ్ అయితే ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను. ఈ పిండి మాకు 2 డేస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒక బౌల్లో తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకొని ఉంచేసుకుందాం. చూడండి, నేను ఒక బౌల్లో తీసేసుకున్నాను. తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇలా బాగా అయితే మిక్స్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ సాల్ట్ అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కకైతే పెట్టేస్తాను. ఇలా మిక్స్ చేసుకొని పక్కకైతే పెట్టేసుకోండి. ఇప్పుడు చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పచ్చిమిర్చి 10 పచ్చిమిర్చీలు అయితే నేను ఎల్లిపాయలు కూడా తీసేసుకొని ఉంచుకున్నాను. అలాగే 3 కరివే రెమ్మలు అయితే తీసేసుకొని ఉంచుకున్నాను ఫ్రెండ్స్. అలాగే చింతపండు నానబెట్టేసుకోండి. అలాగే పల్లీలు కూడా తీసేసుకొని ఉంచుకోండి. ఇవే ఫ్రెండ్స్ మనకి చట్నీకి అయ్యే ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు శనగ పల్లీలు అనేవి మనం వేయించుకుందాం.
ఇక్కడ ఒక ప్యాన్ అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. ఒక ప్యాన్లో శనగ పల్లీలు అనేవి వేసుకొని బాగా వేయించుకోవాలి. ముందుగా పల్లీలు అనేవి వేయించుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్లో రెసిపీస్ షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలా డోరగా అయితే వస్తున్నాయో. ఇలా వేయించుకున్న తర్వాతకి పచ్చిమిర్చీలు అనేవి వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఫస్ట్ ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. డోరగా వచ్చిన తర్వాతకి కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఫ్రై అయితే చేసుకోండి. 10 మిరపకాయలు అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్. మీకు టేస్ట్గా సరిపడేంత మిరపకాయలు అనేవి తీసేసుకోండి. అలాగే ఆయిల్ అప్లై చేస్తూ అందులో కొంచెం మనం లాస్ట్కి జీరా మరియు కరివేపాకు అనేది వేసేసుకుందాం. ఇలా డోరగా అయ్యాక కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేసేసుకుందాం ఇందులోకి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ జీలకర్ర అనేది వేసేసుకుంటున్నాను. లాస్ట్కి అయితే జీలకర్ర అనేది వేసుకోండి వేయించిన తర్వాతకి. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. సిమ్ములో పెట్టి వేయించుకోండి. కరివేపాకు కూడా వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు అనేది డోరగా వచ్చిన తర్వాతకి స్టవ్ అనేది ఆఫ్ చేయండి. ఇలా డోరగా వస్తేనే చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎలా వేయించానో, ఇలా వేయించుకోండి. అలాగే ఇప్పుడు పల్లీలుకున్న పొట్టు మాత్రం తీసేసుకుందాం. తీసేసుకొని ఉంచుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను పల్లీలు.
అందులో కొంచెం సాల్ట్ మరియు చింతపండు అనేది యాడ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాను కదా, చింతపండు అయితే వేసాను. అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసాను చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే మెత్తగా కావాలి. మెత్తగా అయిన తర్వాతకి పచ్చిమిర్చిలు అనేవి వేయించుకున్నాయి అందులోకి అయితే వేసేసుకుందాం. అందులోకి వేసుకున్న తర్వాతకి కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసుకోండి. అలాగే ఎల్లిపాయలు అనేవి యాడ్ చేసుకోండి అందులోకి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అనేది వేసుకున్నాను. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాతకి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా అయితే ఉంది ఫ్రెండ్స్, ట్రై చేసి చూడండి ప్లీజ్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అంత పల్చగా కాకుండా అలా అయితే చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్, దోశ ప్యాన్ అనేది వేసేసుకున్నాను. అందులో కొంచెం వాటర్ అనేది చల్లేసుకుంటున్నాను. తుడుచుకొని పక్కకు అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇప్పుడు దోశ అనేది వేసేసుకున్నాను. ప్యాన్కి మాత్రం అంటకుండా ఎర్రగా దోశలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఒక్కసారి ఇంట్లో చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి, ఎంతో టేస్టీగా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆయిల్ అనేది అప్లై చేద్దాం. కొంచెం కొంచెం ఆయిల్ అనేది అప్లై చేయండి సైడ్స్కి, మరీ అంత ఎక్కువ కాకుండా కొంచెం అయితే చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైతే దోశలు రావు వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లు చేయండి. ఇప్పుడైతే ఎర్రగా వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు తీసి ఉల్టా వేస్తున్నా. ఎంత పల్చగా మెత్తగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. కలర్ కూడా బాగుంది. నేనైతే ఇందులోకి ఏ ఇంగ్రీడియంట్స్ వాడలేదు, ఓన్లీ రైసే వాడినాను. లాస్ట్లో కొంచెం రైసే మిక్సీ పట్టుకున్నాను. రైస్ వేస్తే చాలు ఫ్రెండ్స్, మెత్తగా వస్తాయి. సెకండ్ దోశ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగే అన్నీ వేసుకోండి.
ఎంతో టేస్టీగా అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలాగే ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇలాగే రివర్స్ వేసేసుకోండి. దోశ పాత్ర తొందరగా ఖరాబ్ కాకుండా వాటర్ అనేది చల్లి వేసుకున్న తర్వాతకి దోశ అనేది వేసేసుకోండి. ఆయిల్ అప్లై చేసి వేస్తే దోశ పాత్ర అనేది తొందరగా ఖరాబ్ అయిద్ది. చూశారు కదా ఫ్రెండ్స్, దోశలు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి, మీకు ఎలా వచ్చాయో. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇలాగే అన్నీ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. పల్చగా మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎంతో క్రిస్పీగా అండ్ టేస్టీగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. ఒక్కసారి మీ పిల్లలకి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ కావాలి అని అడుగుతారు. సో ఇలాగే అన్నీ వేసేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా రెసిపీస్ కావాలి అంటే కామెంట్లో పెట్టండి, ఏమైనా రెసిపీస్ కావాలంటే. Okay friends, bye bye.